మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొన్ని అనుకూల సమయాలను అందించబోతుంది. కానీ ధైర్యం, శ్రమ, సమ సమన్వయం అవసరం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మే పద్నాలుగు వరకు తిరిగి అక్టోబర్ నవంబర్ మధ్య గురుబలం. ఇవి అనుకూలతలు. శని సంవత్సరమంతా శుభ ఫలితాలు అందిస్తాడు. రాహుకేతువుల ప్రభావం మిశ్రమం, కొత్త జాగ్రత్త అవసరం. ఖర్చులు పెరిగినా కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారానికి వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు, ఇంటి నిర్మాణ పనులు పూర్తి చేసే అవకాశం, విదేశీ ప్రయాణాలు, శుభకార్యాల నిర్వహణ యోచనలో ఉంటుంది. ఆర్థిక ఒత్తిడిని సమర్థంగా నిర్వహిస్తే స్థిరత సాధించగలరు. ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు అంకిత భావం పెరిగి గుర్తింపు లభిస్తుంది. పారిశ్రామిక వర్గాలకు అనూహ్యంగా ఒప్పందాలు, అనుమతులు లభించవచ్చు. రాజకీయ వర్గాలకు నవంబర్ అత్యంత శుభప్రదం. వ్యాపారాల్లో సమన్వయం తప్పనిసరి. లాభాలను నిలబెట్టుకోవాలి. సంవత్సరం చివరికి అదృష్టం మీ వైపుగా మారే అవకాశం ఉంది. ఆరోగ్యం మరియు పరిహారాలు. నరాలు, చర్మ సంబంధిత సమస్యలు, వైద్యపరమైన జాగ్రత్తలు అవసరం. Guru, Rahu, Ketu శాంతి జపం, దుర్గాదేవిని ఆరాధించడం చేయాలి. సానుకూల ఆలోచనలతో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే రెండు వేల ఇరవై ఐదులో మంచి విజయాలను సాధించగలరు. జయ శ్రీరామ్.